తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల సౌకర్యార్థం ఈ రోజు నుండి బ్రేక్ దర్శనాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ ఈఈ రాజేష్ తెలిపారు. వేములవాడలో భక్తుల రద్దీ పెరుగుతోంది. ఆ క్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే వీడీఏ అధికారులతో సమావేశం నిర్వహించారు. బ్రేక్ దర్శన టికెట్ అమలు చేయాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం ప్రతిపాదనలను దేవాదాయ శాఖ కమిషనర్కు పంపించారు. ఆమోదం తెలపడంతో ఈ రోజు నుంచి ప్రారంభమయ్యింది. బ్రేక్ దర్శనం కోసం ప్రత్యేక కౌంటర్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఉదయం 10:15 నిమిషంల నుంచి 11:15 నిమిషంల వరకు, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు బ్రేక్ దర్శన సమయమని వైటీడీఏ పాలకవర్గం ప్రకటించింది. ప్రతిరోజు 300 మంది నుంచి 500 మంది వరకు బ్రేక్ దర్శనం చేసుకునేలా ఏర్పాటు చేశారు. బ్రేక్ దర్శనం కోసం ఒక్కొక్కరికి 300 టికెట్ తీసుకొని ఆ టికెట్లపై లడ్డు ఉచితంగా అందజేశారు. బ్రేక్ దర్శనం కోసం టైం కేటాయించడంతో ఆ సమయంలో భక్తులు దర్శించుకునేలా వీలుంటుంది. మిగతా భక్తుల రద్దీ కూడా తగ్గుతుందని పాలక మండలి అంచనా వేసింది. ఈ రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండనుంది. ఆ క్రమంలో వీఐపీ బ్రేక్ దర్శనం ప్రవేశపెట్టారు.